వీళ్ళు చేసేదే లుచ్చ పని, వీళ్ళు చేసేదే లంగ పని. ఇలా దేవస్థానాల్లో ఏం చేస్తున్నారండి మీరు?
అన్న
సర్పంచా?
అరే ఏమైంది?
మీరు సర్పంచా? ఎవరు సర్పంచ్ ఇక్కడ?
ఏమైంది ఇప్పుడు అన్న?
ఆ?
ఏమైంది?
ఎవరు సర్పంచ్ ఇక్కడ?
ఏమైంది?
సర్పంచ్ ఎవరు ఇక్కడ?
ఏమైంది?
నార్మల్గా సర్పంచ్ అనే వాళ్ళు ఎవరు?
అలా
ఏంది ఆయన ఆయన అంత దౌర్జమా?
సారీ ఏ సారీ అన్న, ఇప్పుడు ఓళ్ళు వేసి నేను ఇప్పుడు వచ్చిన ఊరకలి నేను ఇప్పుడు వచ్చిన ఊరకలి ఏది ఏమైంది?
మీరు చేసేది మంచి పనా? మీరు మీరు చేసేది మంచి పనా? మీరు చేసేది మంచి పనా? మీరు చేసేది మీరు ఆ? ఎప్పటి నుంచి రికార్డ్ తీయాలి ఇదంతా? ఎప్పటి నుంచి రికార్డ్ చేయాలి, తీయాలి?
ఇప్పుడు ఏమైంది?
ఆ?
ఏమైంది?
అంటే ఇది ఎంత మంచిది అంటే మీరు చేసేది ఏం తప్పు లేదంటారు, అంతేనా?
అరే వరద చూడగా వచ్చాడు అన్న, ఇప్పుడు ఏమవుతుంది?
ఆ.
నేను ఇచ్చుకోను.
కూల్
ఉం?
ఏమంటున్నాడు?
ఆ.
తమ్మి, కూల్ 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 అయి.
అరే ఏదైనా కొంచెం ప్లీజ్ ప్లీజ్
అన్న ఇది ఆల్రెడీ మనం చెప్పిన, మొన్న నేను చెప్పినా లేదా మీకు?
అలా.
మన ఫాలోవర్స్ ఇద్దరు ముగ్గురు నాకు ఆల్రెడీ చెప్పంగానే నేను ఆల్రెడీ ఫోన్ చేసి చెప్పిన, అన్న ఇట్లా ఇట్లా ఉంది అని. తర్వాత ఇప్పుడు నాకు ఇంకా నలుగురు వచ్చి అన్న మీరు మీడియా వాళ్ళు మీరు చూసుకుంటా పోతే మేము ఇది ఇది కరెక్టేనా అని అంటే నేను ఏం చేయాలా మీరు చెప్పండి. నేను ఇప్పుడు వీడియో తీసిన, వీడియో తీసే టైంలో ఎవరైతే ఇక్కడ నలుగురు ఉన్నారో కెమెరాని ఇది చేయడము, గు- గుండాగిరి చేయడము, మీది కొట్టడానికి రావడము, ఆ, ఏందన్న ఇది దౌర్జన్యమా?